Welcome to SAC NEWS. Thurpu Godavari జిల్లా కడియం సాక్షి విలేఖరి సీనియర్ జర్నలిస్ట్ తోకల శంకర్ ప్రసాద్ రాజా లక్ష్మీ తులసి దంపతుల కుమార్తె భవిత పుష్పలంకరణ వేడుకలు బుధవారం కడియం మండలం దుళ్ల గ్రామంలో వారి స్వగృహం వద్ద జరిగాయి. పార్టీలకతీతంగా నాయకులు, ప్రజా ప్రతినిధులు, అధికారులు విచ్చేసి చిన్నారి భవితను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారిలో రాష్ట్ర పచ్చదనం సుందరీకరణ corporation chairman, Rajamahendravaram rural Vaikapa coordinator Chandana Nageshwar, Rajamahendravaram rural MLA Gorantla Buchaiah Chowdary, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డీసీసీబీ చైర్మన్ ఆకుల వీర్రాజు, వైఎస్ఆర్సీపీ మహిళా నేత జక్కంపూడి విజయలక్ష్మి, ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్, మండల వైకాపా అధ్యక్షులు యాదల సతీష్ చంద్ర స్టాలిన్, రాష్ట్ర కార్యదర్శి గిరిజాల బాబు, రవిపాటి రామచందర్రావు, టిడిపి, జనసేన మండల పార్టీ అధ్యక్షులు వెలుగుబంటి నాని, ముద్రగడ జమీ, జేసీఎస్ కన్వీనర్ తాడాల చక్రవర్తి, మండల వ్యవసాయ కమిటీ చైర్మన్ ఈలి గోపాలరావు, పలు గ్రామాల సర్పంచులు అన్నందేవుల చంటి, కొండపల్లి పట్టియ్య, పాటంశెట్టి రాంజీ, కొత్తపల్లి సత్యవతి వెంకటేశ్వరరావు, అయినవల్లి రుక్మిణి వెంకటేశ్వరరావు, సాక్షి నెట్వర్క్ ఇన్ఛార్జ్ ఎల్ఎస్ సొసైటీల చైర్మన్లు వెలుగుబంటి అచ్యుతరాం, తిరుమలశెట్టి శ్రీను, ఈదల దీన దయాల్, కడియం సిఐ తిలక్, తహసీల్దారు సుజత, మండల పరిషత్ ఏవో చంద్రరావు, ఎంఈఓ లజపతి రాయ్, పలు శాఖల అధికారులు, వైకాపా, జనసేన, టిడిపి నాయకులు, నర్సరీ రైతులు, జర్నలిస్టులు తదితరులు ఉన్నారు.